Hello all, welcome to CricketISM. అనూహ్య మలుపులు తిరుగుతూ రసవత్తరంగా సాగిన నాలుగో టెస్ట్ మ్యాచ్లో ఇండియా విజయం సాధించింది. ఛేదించాల్సిన స్కోర్ చిన్నదే అయినప్పటికీ విజయం అంత ఈజీగా రాలేదు. మొదటి రోజు నుండి మలుపులు తిరిగిన మ్యాచ్ నాలుగో రోజు కూడా అనూహ్య మలుపులు తిరుగుతూ విజయం రెండు జట్ల మధ్య దోబూచులాడుతూ చివరికి ఇండియాను వరించింది. ఇక్కడ ఇంగ్లాండ్ను కూడా మెచ్చుకొని తీరాల్సిందే. ఇంగ్లాండ్ కూడా ఎక్కడ నిరాశపడకుండా విజయం కోసం వంద శాతం ప్రయత్నించింది. This test is an example of beauty of test cricket. తొలి మూడు టెస్టులో గొప్పగా రాణించిన ఇండియా ప్రధాన పేసర్ బుమ్రా లేకుండానే ఇండియా బరిలోకి దిగింది. బుమ్రా స్థానంలో అరంగేట్రం చేసిన ఆకాష్ దెబ్బకి ఇంగ్లాండ్ మొదటి రోజు యాభై ఏడు పరుగులకే మూడు వికెట్లు కోల్పోయింది. తొలి సెషన్లో ఐదు వికెట్లు కోల్పోవడంతో ఇంగ్లాండ్ చాపచూటేయడం కామ్యంగా కనిపించింది. కానీ బుమ్రా లేని కాన్ఫిడెన్స్ రూట్ బ్యాటింగ్లో స్పష్టంగా కనబడింది. రూట్ నూట ఇరవై రెండు పరుగులు చేసి నాటౌట్గా నిలవడంతో ఇంగ్లాండ్ పది వికెట్లు కోల్పోయి మూడు వందల యాభై మూడు పరుగులు చేసింది. ఇండియా తన మొదటి ఇన్నింగ్స్లో rohitsharma రూపంలో ఫస్ట్ వికెట్ త్వరగా కోల్పోయినప్పటికీ మంచి ఫామ్లో ఉన్న జైస్వాల్ మరియు గిల్లు ఎనభై రెండు పరుగుల పార్ట్నర్షిప్ నెలకొల్పారు. గిల్ అవుట్ అయ్యాడు. గిల్ నిష్క్రమణ అనంతరం చిన్న చిన్న పార్ట్నర్షిప్లు నెలకొల్పుతూ పటీదార్, జడేజా, సర్ఫరాజ్ మరియు అశ్విన్లు నిష్క్రమించడంతో ఇండియా ఏడు వికెట్లు కోల్పోయి నూట డెబ్బై ఏడు పరుగులు చేసింది. ఇక్కడ ఇంగ్లాండ్కు నూట యాభై పరుగుల ఆధిక్యం లభించేలా కనిపించింది. కానీ రెండో టెస్ట్ ఆడుతున్న ధ్రువ్ జోరెల్ కుల్దీప్ యాదవ్తో కలిసి డెబ్బై ఆరు పరుగులు జోడించాడు. సీనియర్స్ విఫలమైనప్పటికీ పిచ్ నుండి ఎలాంటి సహకారం లేనప్పటికీ ధ్రువ్ అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. కుల్దీప్ కూడా నూట ముప్పై ఒక బంతులు ఆడి ఇరవై ఎనిమిది పరుగులు చేసి మంచి పార్ట్నర్షిప్ నెలకొల్పడంలో ముఖ్య పాత్ర పోషించాడు. కుల్దీప్ అవుట్ అయిన తర్వాత వేగం పెంచిన ధ్రువ్ తొంభై పరుగుల వద్ద అవుట్ కావడంతో ఇండియా మూడు వందల ఏడు పరుగుల వద్ద ఆల్అవుట్ అయింది. కానీ ఇంగ్లాండ్కు భారీ ఆధిక్యం ఇవ్వకుండా ఉండడంలో ఇండియా సఫలీకృతమైందని చెప్పాలి. నలభై ఆరు పరుగుల స్వల్ప ఆధిక్యంతో రెండో ఇన్నింగ్స్ మొదలెట్టిన ఇంగ్లాండ్ను rohitsharma డైరెక్ట్ స్పిన్నర్స్తో అటాక్ చేపించాడు. సిరీస్లో ఆశించినంతగా రాణించని అశ్విన్ ఇక్కడ తన అనుభవాన్ని అంతా ఉపయోగించి తన కెరీర్లో ముప్పై ఐదోసారి ఫైఫర్ తీసుకొని అనిల్ కుంబ్లే రికార్డును సమం చేశాడు. ఆలస్యంగా బౌలింగ్ స్టార్ట్ చేసిన కుల్దీప్ ఇరవై రెండు పరుగులు ఇచ్చి నాలుగు వికెట్లు తీశాడు. మిడిల్ ఆర్డర్లో చిన్న చిన్న పార్ట్నర్షిప్ నెలకొల్పినప్పటికీ ఇండియా స్పిన్నర్స్ దాటికి ఇంగ్లాండ్ నూట నలభై ఐదు పరుగులకు కుప్ప కూలింది. ఇండియా ఛేదించాల్సిన లక్ష్యం నూట తొంభై రెండు పరుగులు చిన్నదైనప్పటికీ పిచ్ నుండి బౌలర్కు ఫుల్ సపోర్ట్ ఉండడంతో ఎక్కడో చిన్నపాటి డౌట్ ఉండేది. కానీ నూట తొంభై రెండు పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన భారత్ అద్భుతమైన ఆరంభంతో మొదటి వికెట్కు ఎనభై నాలుగు పరుగులు జోడించింది. రూట్ మరియు రోహిత్ శర్మలు ఎనభై నాలుగు పరుగులు జోడించిన అనంతరం రూట్ బౌలింగ్లో అండర్సన్ అద్భుతమైన క్యాచ్ అందుకోవడంతో జైస్వాల్ అవుట్ అయ్యాడు. మంచి టచ్లో ఉన్న రోహిత్ అర్ధ సెంచరీ పూర్తి చేసిన తర్వాత ఫ్రంట్ ఫుట్కి వెళ్ళి బాల్ని డిఫెండ్ చేసే ప్రయత్నంలో స్టంప్ అవుట్ అయ్యాడు. ఈ వికెట్ తర్వాత ఇంగ్లాండ్ శిబిరంలో విజయంపై చిన్నపాటి ఆశలు చిగురించాయి. సిరీస్లో వచ్చిన అవకాశాన్ని వృధా చేసుకున్న పటీదార్ ఇక్కడ కూడా విఫలమయ్యాడు. షోయబ్ బౌలింగ్లో ఎడ్జ్ తీసుకున్న బాల్ని షార్ట్ లెగ్లో ఉన్న పోప్ అద్భుతమైన క్యాచ్ అందుకున్నాడు. లంచ్ తర్వాత షోయబ్ వరుస బంతుల్లో జడేజా మరియు సర్ఫరాజ్లను వెనక్కు పంపడంతో ఇండియా ఒత్తిడిలోకి వెళ్ళింది. పరుగులు సాధించడంలో సిరీస్ ఆరంభంలో ఒత్తిడిలో ఉన్న గిల్ తన అనుభవాన్నంతా ఉపయోగించి ఒక మంచి ఇన్నింగ్స్ ఆడాడు. ఎక్కడా పెద్ద షాట్స్కు వెళ్లకుండా ఆచితూచి ఆడుతూ ఫస్ట్ ఇన్నింగ్స్ హీరో ధ్రువ్ జురెల్తో కలిసి అద్భుతమైన పార్ట్నర్షిప్ నెలకొల్పి ఇండియాకు అద్భుతమైన విజయాన్ని అందించారు. కేవలం రెండో టెస్ట్ ఆడుతున్న ధ్రువ్ జురెల్ తొలి ఇన్నింగ్స్లో అద్భుత పోరాటంతో ఆకట్టుకునే ఇన్నింగ్స్ ఆడడంతో పాటు రెండో ఇన్నింగ్స్లోనూ నిలబడి గెలిపించడంతో అతనికి man of the match award దక్కింది. ఈ సిరీస్లో మూడో విజయంతో సిరీస్ దక్కించుకున్న ఇండియా నామమాత్రమైన ఐదో టెస్ట్ను మార్చి ఏడవ తేదీన హిమాచల్ ప్రదేశ్ క్రికెట్ అసోసియేషన్ స్టేడియంలో ఆడుతుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Don't forget to like, share and subscribe. Thank you. Jai Hind.